హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ అయితే మా చిన్న గార్డెన్లో కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. చాలా మట్టుకైతే తోటకూర ఉంది. ప్రతి ఒక్క టబ్బులోనూ తోటకూర ఉందన్నమాట. ఇవాళ అయితే హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి వచ్చేసిన. ఈ వీడియోని మొత్తం చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోనైతే ఫుల్గా చూడండి. ఇంకా ప్రతి ఒక్క టబ్లో ఉంది కదా, ఇదైతే మొత్తం నేను తీసేస్తున్నాను అనమాట. ఆకుకూరని తెంపేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో మనం రిపోర్టింగ్ చేయడం కోసం అని చెప్పేసి పాలకూరని కూడా వేసాను. అది కూడా మంచిగా మొలకలు వచ్చేసినాయి. ఇంకా వేరే టబ్బుల్లోకి మార్చడమే ఉంది. ఇంకా రెండు మూడు రోజుల్లో ఆ టబ్బులు కూడా రెడీగా ఉన్నాయన్నమాట, మార్చేయడమే. ఇంకా ప్రతి ఒక్క కుండీల్లోనూ ఈ తోటకూర ఉంది కదా, దీన్ని అయితే మొత్తం వేర్లతో సహా తీసేస్తున్నాను. ఇంకా వేరే మొక్కని ఎదగనివ్వకుండా ఈ తోటకూర అనేది బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. దీన్ని అయితే వాళ్ళు కట్ చేస్తున్నాను.
ఇంకా దీంట్లో కూడా ఉందన్నమాట. చూడండి దీంట్లో ఎంత పెద్దది అయిపోయిందో. రెండే మొక్కలు ఉన్నాయి కానీ చాలా ఎదిగిపోయిందనమాట. దీంట్లో డ్రాగన్ మొలకలు మొన్న కట్ చేసినవి ఉండే కదా, అవైతే పెట్టేశాను. ఇంకా అతికిపోయినాయి అనమాట. వీటికి కూడా కొంచెం స్టెమ్స్ వస్తాయేమో. ఇంకా దీంట్లో మళ్ళీ వంకాయ చెట్లు, ముళ్ళు వంకాయ ఉంటాయి కదా, ఆ వెరైటీ ఉందన్నమాట. చూడండి ముళ్ళు కనిపిస్తున్నాయా? ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి మనకి ముళ్ళు. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇవి ఎదగ ఎదగవన్నమాట. ఇంకా మనం వీటిని అయితే తీసేస్తున్నాను, పూర్తిగా తీసేస్తున్నాను వీటిలోంచి. ఇదిగోండి ఇదిగోండి ఈ చెట్టునైతే పీకుతుంటే ఇగో మొత్తం వచ్చేస్తుంది అనమాట. బకెట్ మొత్తం వస్తుంది అనమాట. ఇగో చూడండి ఇంక ఇట్లా వస్తుంది, మొక్కలన్నీ వచ్చేస్తున్నాయి. అందుకోసం దీన్ని ఏం చేయాలో అర్థం కాక ఇంకేం చేస్తా, కోసేస్తాను అనమాట దీన్ని. ఇంకా ఇంకా ఇట్లయితే మనకి ఈ చెట్టు అనేవి ఎదగవు కాబట్టి మనం కోసేయాలి, ఇంకా తప్పదు. ఇంకా చూడండి, లేకపోతే మొత్తం ఇదిగోండి ఇంత మొత్తం వచ్చేస్తుంది. ఇది పట్టు పీకితే బాగా ఎదిగిపోయింది బాగా. ఇదిగో చూడండి, ఇగో ఎంత లావు అయిపోయిందో ఇది చెట్టు అనేది. ఇదిగో చూడండి, ఇంకా పీకేసాను అటు ఇటు చూసి. చూసారా ఎంత పెద్ద చెట్టు. ఒక్క చెట్టు ఆకులు చాలు పప్పులోకి అయితేని అంత పెద్దగా ఉందన్నమాట చెట్టు అయితే. ఇంకా దీన్ని కూడా తీసేస్తున్నాను మొత్తం. ఇంకా ఈ బచ్చల తీగ ఉంది కదా, ఈ బచ్చల దాన్ని కూడా తీసేసి వేరే దాంట్లో రిపోర్టింగ్ చేశాను అనమాట. ఇంకా ఈ మొక్కలైతే హార్వెస్ట్ అయితే చేస్తాను. ఇంకా ఈ డ్రాగన్ మొక్కలు మొలకలు రాగానే వీటిని కూడా రిపోర్టింగ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత వచ్చేసిందో, రెండు మొలకలు సరిపోయాయి. దీంట్లో కూడా చాలా చిన్నగా ఉందన్నమాట. దీన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. అసలు నేను ఇవన్నీ వేయనే లేదు, వాటికవే వచ్చేసినాయి అన్నమాట. ఇంకా చూడండి దీంట్లో చుక్కకూర, అలాగే చిన్న మల్లె చెట్టు నాటాను కదా. అంటే మల్లె చెట్టు మనం ఇట్లా ప్రూనింగ్ చేసేటప్పుడు ఇరిగిపోతే పెట్టినా కదా, ఇది మంచిగా మంచిగా అతికిందనమాట. దీనికి మొన్న రెండు పువ్వులు కూడా వచ్చాయి. ఇంకా ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఈ తోటకూరను మొత్తం పీకేస్తున్నాను దీంట్లో కూడాని. ఈ వర్షాకాలం వర్షం పడడంతో అయితే చాలా స్పీడ్గా వచ్చేస్తుంది అనమాట తోటకూర అనేది. ఇంక అందుకనే నేనైతే ఈ మొక్కను ఎదగనివ్వట్లేదని తీసేస్తున్నాను. ప్రతి ఒక్క కుండీలోనూ పీకేస్తున్నాను వేర్లతో సహా. ఇదిగోండి, మొన్న డ్రాగన్ మొత్తం మొక్క కోసేసారన్నాను కదా, అదైతే ఈ పెద్ద టబ్బులో నాటాను అనమాట. చూడండి, ఇదిగోండి, ఈ వంద రూపాయల టబ్బు ఉంటుంది కదా, దాంట్లో నాటిన అనమాట. దాంట్లో కూడా తోటకూర వచ్చింది, ఫుల్గా ఉంది దీంట్లో అయితే. అయితే ఇది అసలు అతకదేమో బతకదేమో అనుకున్నాను నేనైతే, కానీ చూడండి మంచిగా మనకి ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇదిగో చూసారా, ఇదైతే బతికింది. అమ్మ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చచ్చిపోతుందేమో అనుకున్న చెట్టు బతికితే ఎంత బా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి మీరే. ఇంకా దీంట్లో కూడా తోటకూర ఎంతలా ఎదిగిపోయిందో. ఇంకా నేను ఇలాగే ఉంచేసాను అనుకోండి, ఇంకా కాయలకి బలం సరిపోక అసలు కాయలు అనేవి కాయవు, అంటే పూత నిలబడదు అన్నమాట. ఇంకా పూత నిలబడకుండా మొత్తం రాలిపోతుంది. ఇంకా మనకి ఇది తీసేసుకున్నాయి మొత్తం కర్రీ అయితే చేసేసుకుందాం. ఇంక మొత్తం దీన్ని కూడా వేర్లతో సహా పీకేస్తున్నాను ఇందులో కూడాని. చూసారా ఎంత ఘనం వచ్చిందో. జస్ట్ నేను మేకది ఎరువు తీసుకొచ్చిన అనమాట ఊరి నుంచి. మేక ఎరువు తీసుకొచ్చి అవే గుతికలు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి వేసిన అనమాట. అయితే దాంట్లో నుంచే అనుకుంటాను ఇవన్నీ విత్తనాలు అనేవి వచ్చినాయి, నాకు అయితే తెలియదు. ప్రతి ఒక్క చెట్టులోంచి అంటే ప్రతి ఒక్క తొట్టిలోంచి చెట్లు అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా ఈ చెట్టు కూడాని ఇది వచ్చేసి పట్టుగుచ్చుల పువ్వులు అంటాం మేము. ఇది తోటకూర అనుకున్నాను కదా, కాదు, ఇది మనం బతుకమ్మకి అట్లా పెడుతుంటాం కదా రెడ్ కలర్ ఫ్లవరు, ఆ చెట్లు అన్నమాట ఇవి. కానీ చిన్నప్పుడు వండుకొని తినొచ్చంట, మరేం పర్లేదు. కానీ దీనికైతే పూలైతే కాస్తాయంట. నేనైతే తెంపేసి కర్రీ అది బజ్జీలు అయితే వేసేసాను కదా. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మంచిగా పెంచుకోవాలి. బతుకమ్మ పండుగకి మనం బతుకమ్మ పేరిస్తే పనికి వస్తుంది అనమాట. చూసిరా, దీంట్లో కూడా మస్తు తోటకూర వచ్చిందనమాట. ఇంకా చూడండి అసలు రానేకొస్తలేదు, ఎంత తీయడానికి ట్రై చేసినా అదిగా కుండీయే కదులుతుంది అనమాట. దీన్ని రెండు చేతులతోనే పట్టుకొని తీసేయాలన్నమాట. ఇంకా చూసిరా అసలు ఎంత ట్రై చేసి తీసినా కానీ ఇది అసలు రావట్లేదు. ఇదిగో మధ్యలోకి ఇరిగిపోయింది, పోతే పోనీలే అని తీసేసాను. దీని కాండం చూడండి ఎంత లావైపోయిందో. దీన్ని అయితే మంచి ములక్కాయలా సాంబార్లో వేసేసుకోవచ్చు.
ఇంకా ఉంది తోటకూర అయితే దీంట్లో, దాన్ని కూడా తీసేసుకోవాలి. మొత్తం తీసేసుకుంటే మనకి డ్రాగన్ పూత వచ్చింది కదా, అవన్నీ కాయలు మంచిగా కాయడానికి బలం సరిపోతుంది. ఈ తోటకూర సగం బలం అంటే మొత్తం బలం లాగేసుకుంటుంది నాకు తెలిసి.
ఇంకా మొత్తం తీసేస్తున్నాను అనమాట. దీంట్లోంచి క్లీనింగ్ చేసేస్తున్నాను అనమాట. అసలు తోటకూర అనేది లేకుండా మొత్తం తీసేస్తున్నాను. ఇంకా దీంట్లోనే నేనైతే పాలకూర విత్తనాలు అయితే వేసాను రిపోర్టింగ్ చేద్దామని. ఇంకా టబ్బులు తెచ్చినాక ఇటుని కూడా తీసేసి వేయాలి. అమ్మ చూసారా, దాన్ని దీంట్లోంచి తీసి తీసి దమ్ము వచ్చేసింది. ఇంకా మొత్తం ఒక కట్టంత వచ్చిందనమాట డ్రాగన్ మొక్కలోంచి తోటకూర. ఇక్కడ పెట్టేసుకుంటున్నాను ఎంత వచ్చిందో. ఇగోండి ఫైవ్ లీటర్స్ క్యాన్స్ అయితే కట్ చేసేసి దీంట్లో పాలకూర ఉంది కదా దాన్ని పెడదామని చెప్పేసి నేనైతే మట్టిని కలిపేసి పెట్టుకున్నాను. కానీ దీంట్లో ఆకుకూర చూడండి, తోటకూర ఎంత బాగా వచ్చిందో. అసలు చూస్తుంటే దీన్ని వీకబుద్ధి అయితే లేదు, కానీ పాలకూర ఉంది కదా దాన్ని అయితే రిపోర్టింగ్ చేసుకోవాలని చెప్పేసి మొత్తం తీసేస్తున్నాను. ఇంకా ఇది చూడండి, ఇంకొక తొట్టిలో కూడా పాలకూరనే ఉందన్నమాట. దీంట్లో కూడా వచ్చింది చూసిరా. ఇంకా అన్నిట్లో ప్రతి ఒక్క టబ్బులో అనేది తోటకూర మొలకే వస్తుంది. కానీ ఎంత ఫ్రెష్గా ఉంది కదా, చాలా బాగుంటుంది కర్రీ కూడా చేస్తే. ఇదిగోండి ఇంకొక టబ్లో ఇట్లా వేసిన అనమాట. ఇంకా ఒక్కొక్క మొక్క నాటితే మనకు మంచిగా హార్వెస్టింగ్ అనేది వస్తుంది. ఇంకా ఇందులో కూడా అట్లనే వచ్చేసింది చూడండి. నేను అసలు వీటిని వేయనే లేదు, వేసినయేమో రావు, కానీ మనం వేయనియేమో ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. చూసారా, మొత్తం తీసేస్తున్నాను, ఇటు కొమ్మలతో సహా మొత్తం వేర్లతో సహా తీసేయాలి. ఇంకా నేనైతే పాలకూర పెట్టేద్దామని చెప్పేసి మొత్తం తీసేస్తున్నాను. చూసిరా రెండు చెట్లకు ఎంత వచ్చిందో. ఇంకా చూసిరా ఎంత వచ్చింది తోటకూర అయితే చాలా వచ్చింది. ఇంకా తోటకూరల నుంచి అయితే విత్తనాలు అయితే తీసిన, చూడ్డానికి ఇట్లా ఉన్నాయి కానీ విత్తనాలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. చూడండిగా బ్లాక్ కనిపిస్తున్నాయి కదా, ఇవి కాస్త ఎండబెట్టేసుకొని మళ్ళీ చల్లేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తాయి అనమాట. ఇవైతే పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే బచ్చల కూరని తెంపేసుకుంటున్నాను. చూసారా, ఇంకా అన్నీ చాలా వచ్చినాయి అనమాట. ఒక్కటే చెట్టు పెట్టిన ఫస్ట్, కానీ ఇవి ఇంతగానో ఆ కుండీలో ఈ కుండీలో ఆ కుండీలో అన్నిట్లో వచ్చినాయి అనమాట. అంటే మట్టి మనం మిక్సింగ్ చేసినప్పుడు అట్లా మట్టిలో ఏ తొట్టిలో పడినా అంత మట్టి అనేది మార్చాను కదా ఈ వర్షాకాలంలో, ఇంకా వచ్చేసినాయి అనమాట. ఇంక ఇది సాలదన్నట్టు ఇదిగో చూసారా, ములక్కాయ విత్తనం పడిపోయినట్టుంది. ఈ చెట్టు కూడా వస్తుంది, ఎవరైనా అడిగితే ఇది ఇచ్చేసేయాలి. ఇంకా ఇదైతే చూసిరా ఎంత బాగా వచ్చిందో, దీంట్లో కూడా ఉన్నది, కాకరపాదులో కూడా ఉందన్నమాట. దీన్ని అయితే ఆకులే తీసేసుకుంటున్నాను. ఈ బచ్చల కూర పప్పు కానీ అలాగే పకోడీ కానీ పచ్చడి కానీ చేసామనుకోండి, అసలు తింటే ఎంత బాగుంటుందో. మీలో ఎంతమంది తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే మస్తు బాగుంటుంది అన్నమాట ఇది. ఇంకా పాలకూర అయినా ఒకసారి పోయి ఒకసారి వస్తుందేమో కానీ ఇదైతే ఎనీ టైం మనకి వస్తూనే ఉంటుంది అన్నమాట. ఒక రెండు చెట్లు, ఒక చెట్టు కానీ ఒక పెద్ద టబ్బులో ఒక చెట్టు పెట్టుకున్నాం అనుకోండి మస్తు సరిపోతుంది. లేదంటే చిన్న టబ్బులో ఇట్లా అక్కడొకటి ఇక్కడ ఒకటి పెట్టుకున్నా మనకి పప్పులోకి సరిపోతుంది. చూసిరా ఎంతగానో వచ్చిందో. ఇక దీంట్లో కూడా ఉంది, ఈ వంకాయ చెట్లలో కూడా ఉంది. ఇది కూడా ఆకులు తెంపేసుకొని ఇదైతే ఉంచేసుకుంటాను చెట్టు.
పెద్ద టబ్బు ఒకటి వంద రూపాయలు తీసుకొని దాంట్లో రిపోర్టింగ్ చేసుకోవాలి. ఒకటి ఆల్రెడీ ఒకటి చేశాను, ఇంకా ఇది కూడా చేసేసుకున్నాం అనుకోండి, మనకి డే బై డే హార్వెస్టింగ్ వస్తూనే ఉంటుంది. అది చూసిరా ఎంత బాగా వస్తుందో. దీన్ని కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇంకా చూసిరా ఈ నిమ్మ చెట్టులో కూడా చాలా ఉంది. ఇక చూడండి, వీటన్నింటిని మనం ఎదగనిస్తే అస్సలైన మొక్క అస్సలు ఎదగదు. అందుకని వీటిని మంచిగా చాలా కిందకి మొదలకి తీసేస్తున్నాను. ఇంకా చూడండి, ఇగో ఒకటైతే ఇక బాగానే పెద్దగా అయిపోయింది. ఇక చూసారా, తీగ కూడా వచ్చేసింది అనమాట. ఇగో ఇదిగో చూసారా, తీగ కూడా పారిపోయింది అనమాట. ఈ తీగను ఉంచేస్తాను, ఆ చిన్న చిన్నవి తీసేస్తున్నా. ఇంకా చూడండి ఆకులు కూడా ఎంత పెద్దగా వచ్చినాయో. ఇంక ఈ ఆకులన్నీ తెంపేసుకొని ఈ తీగను ఉంచేసుకుంటే మనకు అప్పుడప్పుడు కర్రీలోకి ఉపయోగపడుతుంది. చూసారా ఎంత వచ్చేసిందో. ఇంకా కూడా ఉంది, అంతా తెంపుకోవాలి మెల్లిగా, లేదంటే ఇది ఉట్టిగానే ఉంటుంది చెట్టు అయితే. ఇట్లా అన్నామనుకోండి స్టెమ్స్ అనేవి విరిగిపోతాయి అన్నమాట. అందుకనే కొంచెం నిదానంగా తెంపుకోవాలి, కొంచెం చూసుకొని ఆకుని అనుకొని కాండం పట్టుకొని తెంపుకున్నాం అనుకోండి అయితే చెట్టు ఇరిగిపోతుంది. ఇంకా మొత్తం తెంపేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే ఈ తీగని ఇటు అంటాను, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు మీద నుంచి ఇక ఈ చిక్కుడు పాదు ఉంది కదా, దీంతో సహా వెళ్ళిపోద్ది అనమాట. ఇక ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టులో కూడా ఇంతగానం పాలకూర ఉంది. ఇక చూసిరా ఎన్ని వస్తున్నాయి ఇంకా మొలకలు అనేవి. వీటిని కూడా మనం పెద్దగైనాక తెంపేసుకోవడమే. ఇక ఇప్పుడైతే ఉన్నదైతే తెంపుకుంటున్నాం మొత్తం. ఎంత లేతగా ఉంటుంది అన్నమాట, కాండం కూడా లావ్ అయిపోయింది కానీ చాలా లేతగా ఉంది కాయ అయితే. ఇక చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది కదా. ఇక చూడండి మంచి దట్టమైన అడవిలాగా ఉందన్నమాట ఇక్కడైతే. నాకు అస్సలు తెంపబుద్ధి కాదు ఇంత మంచిగా ఉంటే. కానీ ఇంకో డ్రాగన్ చెట్టు ఉంది, అలాగే ఇదిగోండి ఈ పట్టుగుచ్చులో పువ్వు చెట్టు ఉంది, మళ్ళీ ఇందులో చిక్కుడు పాదు ఉంది. అసలు ఇవి డ్రాగన్ని కట్ చేసినప్పుడు అతుకుతాయో అతుకాయో అని చెప్పేసి శాంపుల్గా ఇట్లా పెట్టిన అనమాట రెండు కొమ్మలు. కానీ ఇక చూసిరా మంచిగా ఇగుర్లు అనేవి వచ్చేసినాయి అనమాట. ఇంకా మూడు నాలుగు వాతినా నేను ఒక్కటి కూడా వాతకుండా. ఇంకా దీన్ని ఏం చేయాలి ఇప్పుడు నేను? ఇంకో మంచిగా ఈ బచ్చల తీగ అనేది ఫుల్ వచ్చేసింది అనమాట దీంట్లో. దీన్ని పాపం పీకేయాలనిపిస్తలేదు కానీ ఈ చెట్టు బతకాలంటే ఇవి తీయాల్సిందే నాయి, తప్పలేదు తప్పట్లేదు. అబ్బో ఇక్కడ కూడా ఉంది చూసిరా, అస్సలు నాకు కనిపినే లేదనమాట. ఈ చెట్లు ఇట్లా ఉన్నాయి కదా అడ్డంగా, ఇంకా నేను చూసుకోలేదనమాట. ఇదిగోండి ఇంకొకటి తీగ కూడా వచ్చేసింది, ఇది పెద్ద తీగ అయింది. దీన్ని ఏం చేయను, ఉంచేద్దాం ఒకటైతే, పోనీ నాలుగాకులైనా వస్తాయి కదా మనకి, అట్లా అని చెప్పి ఉంచుతా. అన్నీ ఉంచి ఒకటే దాంట్లో పెట్టి దేనికి బలం సరిపోకుండా చేస్తాను అనమాట నేను. ఆశ ఎక్కువ, ఏం చేద్దాం.
ఆశకు సరిపోయేంత మట్టి టబ్బులు తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా అదే పని చేస్తున్నాను, అదే ప్రయత్నంలో ఉన్నానన్నమాట ప్రస్తుతం అయితే. ఇంకా ఒక్కొక్క సంచి మట్టి అని దానికి సంబంధించినవి మనం కోకోపీటు అలాంటివి తీసుకొచ్చుకొని కలిపేసి పెట్టుకోవాలి కదా. ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి కదా, మొక్కలు జల్దీగా నాటుకుంటే బాగుంటుంది. ఇంకా మొత్తం చూసిరా ఎంత లోపలికి ఉన్నాయి ఇవి తీయడానికి చాలా. ఇగో ముళ్ళు కూడా గుచ్చుకుంటుంది చూసిరా. ఇగో డ్రాగన్ ముళ్ళు భలే గుచ్చుకుంటాయి అబ్బా, అమ్మో ప్రాణం పోతుంది. మీరు కూడా ఇట్లనే డ్రాగన్ చెట్లు ఏ మొక్క పెట్టకండి, మనకి మళ్ళీ సంపుకు తింటుంది అన్నమాట చెట్టు. ఇదిగోండి మనమేమో ఇలా కట్ చేసుకోవాలనుకుంటాం కానీ అవేమో కుచ్చి కుచ్చి పెడుతుంది అనమాట చేతులకి అంతని. చూసారా దీంట్లోనే చిక్కుడు పాదు కూడా ఉంది. ఎన్ని మొక్కలు వేసాయంటే దీంట్లో ఒక్క చెట్టు ఒక్కటే టబ్బులో పెద్ద ఆహార గనిలా అయిపోయింది అనమాట ఇది. ఇంకా ఈ బచ్చలు అయితే ఎవరైనా అడిగితే ఇచ్చేస్తున్నాను, కానీ ఇంకా చాలా లేచినాయి. చూసారా ఎంత లోతులోకి పోయి తీసిందో. ఇంకా ఇంకా అక్కడ చాలా ఉంది, తీయడానికి అస్సలు రావట్లేదు. ఎంత వచ్చిందో గట్టి ఒక పిడికెడు వచ్చింది మ్యాక్సిమం. నా పిడికిట్లో కూడా పట్టట్లేదు అనమాట. ఇది ఎంత వచ్చింది ఇది మనం మార్కెట్లో తీసుకుంటే ఇరవై రూపాయలు కట్ట అట్లా ఉంటుంది చూడండి, అంత పెద్ద వచ్చింది అనమాట. ఇంకా చూసిరా ఇంత వచ్చింది.
ఇంక అన్నీ మర్చిపోయి ఇదో అన్నీ కట్ చేసి ఇది ఒక్కటి మర్చిపోయినట్టున్నాను. ఇదిగో దీంట్లో తోటకూర మొక్క ఒకటి ఉందన్నమాట, దీన్ని అయితే తీసేస్తున్నాను. మనం అప్పుడప్పుడు ఇంకా దీంట్లో గోంగూర ఉంది కదా, ఇప్పుడు ఈ గోంగూరను కూడా కట్ చేస్తున్నాను. ఎంత చిన్న మొక్క, మరి చిన్న టబ్బే పర్లేదు. ఇది అయితే నేను చెట్టు నుంచి వచ్చినాయే వేసిన అనమాట ఎత్తులు.
ఏ దీంట్లో కూడా ఉంది, దీంట్లో కూడా కట్ చేసుకుందాం. చూసిరా ఇలా కొంచెం ఎక్కువనే ఉందన్నమాట. ఇంకా దీనికి ఇత్తులు రాగానే వేరే డబ్బులో వేసేస్తాను, అసలు కొనే పని లేదనమాట. దీనికి ఇత్తులు వచ్చిన తర్వాత వేరే దాంట్లో వేస్తాను, అప్పుడు దీన్ని తీసేస్తాను. మళ్ళీ దాంట్లో వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు దాంట్లోంచి ఇత్తులు తీసి మళ్ళీ వేరే డబ్బులో వేస్తాను. ఇలా చేంజ్ చేస్తూనే ఉంటాను అనమాట.
ఇంకా మనం మళ్ళీ మళ్ళీ కొనడం ఎందుకని చెప్పేసి ఇట్లనే మారుస్తా. నేనైతే కొనకుండగా చేసేసుకుంటున్నాను అనమాట gardening అనేది. ఎందుకంటే మనం ఇప్పుడే స్టార్ట్ చేసి ఇవన్నీ తేవాలి చేయాలి అంటే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. కొన్ని రోజులైతే మనది మనం ఇట్లా విత్తనాలు సేకరించుకొని చేయడం వలన మనం విత్తనాలు కొనే పని లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఇంత హార్వెస్ట్ వచ్చిందనుకోండి, దీన్ని చూసుకుంటూ హ్యాపీ అనిపిస్తే ఇంకొంచెం పెట్టాలని ఆతృత ఉంటుంది కాబట్టి మనం ఇంకొంచెం gardening అనేది పెద్దగా చేసుకుంటాం.
ఇదిగోండి గోంగూర ఎంత వచ్చిందనమాట.
ఇక్కడ కూడా కొంచెం ఉంది, దీన్ని కూడా తెంపేసుకుంటున్నా. ఇంకా తోటకూర పప్పులో వేసినప్పుడు ఈ గోంగూర కూడా కలిపేస్తే ఇంకా మనం చింతపండు వేయాల్సిన అవసరం లేదు, టమాటో కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ గోంగూర వేసేస్తే సరిపోద్ది అనమాట. అందుకని నేను అక్కడ ముక్క ఇక్కడ ముక్క అయినా సరే కానీ ఇలా సేవ్ చేసుకుంటాను అనమాట. చూసిరా, ఇదిగోండి మొన్న తీసుకొచ్చిన అనమాట నర్సరీ నుంచి చామంతి మొక్కని. ఇది రెండు మూడు రోజులు మన వాతావరణంకి అలవాటు కావాలి కదా మనం. అక్కడైతే నర్సరీలో నీడకుండి బాగానే ఉంటాయి, బట్ మనం ఇక్కడ తెచ్చి ఎండలో పెట్టేసరికి అయితే మొత్తం ఇట్లా మనకు వాడిపోయినట్టుగా అనిపిస్తాయి అని చెప్పేసి రెండు మూడు రోజులు అలవాటు కావాలని చెప్పేసి ఇంకా రిపోర్టింగ్ చేయలేదన్నమాట. ఇట్లానే పెట్టినా పర్వాలేదు, బాగానే ఉంది. దీన్ని కూడా రిపోర్టింగ్ చేయాలి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్ అనేవి. ఇంకా ఈ కలామాక్ మొక్కను కూడా నేనైతే మొన్న మధ్య కట్ చేశాను కదా స్టెమ్స్ అనేవి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, బూరుగా వచ్చేసింది. మళ్ళీ కట్ చేయాలి. ఇంకా దీంట్లో అయితే అడుక్కు చూడండి తోటకూర వచ్చేసింది. ప్రతి దాంట్లోనూ తోటకూరే. ఇక చూసిరా ఎంత ఘనమైన చాలా వచ్చిందనమాట. దీన్ని కూడా తీసేస్తున్నాను. మనం ఈ తోటకూరను ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం లేదు, అవి వీటికి అవే వచ్చేస్తున్నాయి సాయిల్లో అలాగా మిక్స్ అయిపోయి. మొత్తం పీకేస్తున్నా చూసిరా, ఇంకొంచెం వచ్చింది. ఇప్పుడు ఈ కలేమాకును కూడా కొంచెం తెంపుకుంటాను, ఎందుకంటే డైలీ తెంపుకోవచ్చు, చెట్టు మన దగ్గరే ఉంది కాబట్టి. ఇంకా కొంచెం ఆకులు తెంపుకుంటున్నాను రేపటి మట్టుకు సరిపోయేలాగా. అంటే రెండు మూడు కర్రీస్ చేస్తాం కదా, అందులోకి సరిపోయేట్టుగా. ఇంతైతే కట్ చేసుకుని ఇంకా చాలు, మళ్ళీ రేపే అట్లా కట్ చేసుకోవచ్చు. ఇంకొక డ్రాగన్ చెట్టు ఉంది కదా, దానికైతే ఫ్లవర్ వచ్చేసింది అనమాట. చూసారా ఎంత పెద్దగా అయిందో, ఇంకా ఫ్లవర్ అవుతుంది రెండు మూడు రోజుల్లో. మొలకలు కూడా స్టార్ట్ అయిపోయినాయి దీనికి కూడా. ఇంకా ఈరోజు చేసిన హార్వెస్ట్ వచ్చేసి కలీమాకు, గోంగూర, బచ్చల కూర, ఇంకా తోటకూర. ఇంకా తోటకూర అయితే వర్షం కురిసినట్టు చాలా వచ్చిందనమాట. ఇదే అండి ఈ హార్వెస్టింగ్ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి.